Hari Hara Veeramallu cinema July twenty fourth twenty twenty ఫైవ్న విడుదలైంది. ఈ సినిమాకు మిశ్రమ స్పందన లభించింది. పవన్ కళ్యాణ్ నటన, యాక్షన్ సన్నివేశాలు బాగున్నాయని కొందరు ప్రశంసించగా, కథనం, VFX మరియు వేగంపై విమర్శలు వచ్చాయి. బలాలు: పవన్ కళ్యాణ్ స్క్రీన్ ప్రెజెన్స్. పవన్ కళ్యాణ్ తన నటన, ఆకర్షణతో సినిమాను నిలబెట్టారని చాలామంది సమీక్షకులు అన్నారు. యాక్షన్ సన్నివేశాలు. సినిమాలో యాక్షన్ సీక్వెన్స్లు, ముఖ్యంగా కుస్తీ ఫైట్ చాలా బాగున్నాయని కొందరు పేర్కొన్నారు. ఎం.ఎం. కీరవాణి సంగీతం. కీరవాణి సంగీతం, ముఖ్యంగా నేపథ్య సంగీతం సినిమాకు మరింత బలాన్ని చేకూర్చిందని ప్రశంసలు అందుకుంది. బలహీనతలు: కథనం. కథనంలో స్పష్టత లేదని, చాలా చోట్ల గందరగోళంగా ఉందని విమర్శలు వచ్చాయి. విజువల్ ఎఫెక్ట్స్ VFX ఇస్టి VFX నాసిరకంగా ఉందని, కొన్ని చోట్ల చాలా కృత్రిమంగా ఉందని విస్తృతంగా విమర్శించారు. పొడిగించిన నిడివి. రెండో సగం సినిమా వేగం తక్కువగా ఉందని, రెండో సగం సాగదీసినట్లు ఉందని చాలామంది అన్నారు. నటీనటుల వినియోగం. పవన్ కళ్యాణ్తో పాటు బాబీ డియోల్ ఔరంగజేబుగా, nidhi agrawal, నర్గీస్ ఫక్రీ, నోరా ఫతేహి, సత్యరాజ్ వంటి నటీనటులు ఉన్నప్పటికీ వారి పాత్రలను సరిగా వాడుకోలేదని విమర్శలు వచ్చాయి. బాబీ డియోల్ పాత్ర చాలా చిన్నదని కూడా పేర్కొన్నారు. సమన్వయం లేకపోవడం. సినిమా ఒక గొప్ప ప్రయత్నమే అయినా అన్ని అంశాలను సమన్వయం చేయడంలో విఫలమైందని చాలామంది అభిప్రాయపడ్డారు. నిర్మాణ వివరాలు: దర్శకుడు క్రిష్ జాగర్లమూడి ప్రారంభంలో, ఆ తర్వాత జ్యోతికృష్ణ పూర్తి చేశారు. నటీనటులు: పవన్ కళ్యాణ్ వీరమల్లు, nidhi agerwal పంచమి, బాబీ డియోల్ ఔరంగజేబు, నర్గీస్ ఫక్రీ, నోరా ఫతేహి, సత్యరాజ్ తదితరులు. సంగీతం ఎం.ఎం. కీరవాణి. నిడివి టూ గంటల ఫార్టీ టూ నిమిషాలు. యూబాయే సర్టిఫికేట్. సీక్వెల్. ఈ సినిమా రెండు భాగాలుగా విడుదల చేయడానికి ప్లాన్ చేశారు. మొదటి భాగం విజయంపై రెండో భాగం ఆధారపడి ఉంటుంది.